హాయ్ అండి, welcome to Jyothi matrimony. ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా ఈ ప్రొఫైల్ డీటెయిల్స్ని మీకు తెలిసిన వారికి కానీ, మీ మిత్రులకి కానీ, చుట్టాలకు కానీ ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి. వాళ్ళను కూడా ఒకింటి వాళ్ళు అవ్వడానికి హెల్ప్ అవుతుంది. మరి ఈరోజు జ్యోతి మ్యాట్రిమోనీలో వచ్చిన ప్రొఫైల్ ఏంటి అంటే, బ్రాహ్మణులలో వైదికి వెలనాట్లుకి సంబంధించిన అబ్బాయి ప్రొఫైల్. మరి అబ్బాయి పేరు రవిరాజ్. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 23/7/1995, ఏలూరులో పుట్టాడు. వధులస గోత్రం, రోహిణి నక్షత్రం. హైట్ వచ్చేసి 5.8 inches, BTech gold medalist and MS Singapore లో చదువుకొని ఇప్పుడు Singapore లో అప్లికేషన్ ఇంజనీర్గా సౌత్ ఈస్ట్ ఏషియా ప్రైవేట్ లిమిటెడ్లో పనిచేస్తున్నాడు. బాగానే సంపాదిస్తున్నాడు. రవిరాజ్ నాన్నగారు బ్రాంచ్ మేనేజర్గా ఒక ప్రైవేట్ కంపెనీలో వైజాగ్లో పనిచేస్తున్నారు. తల్లి కూడా టీచర్గా వర్క్ చేస్తున్నారు. అర్థం చేసుకునే అమ్మాయి, చక్కటి గుణగణాలు కలిసిన అమ్మాయి, అందరితో కలిసిపోయే అమ్మాయి అయితే చాలు అనుకుంటున్నారు రవిరాజ్ గారి పేరెంట్స్. మరి అబ్బాయి డీటెయిల్స్ అన్ని కూడా చాలా చక్కగా ఉన్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, త్వరపడండి. జ్యోతి మ్యాట్రిమోనీ వెబ్సైట్లో త్వరగా రిజిస్టర్ చేసుకోండి. సంబంధం మీకోసమే రెడీగా ఉంది. ఇక పెళ్లి చేయాలి అంటే ముందుగా గుర్తుకు వచ్చేది Jonnalagadda Jyothi గారు మాత్రమే. బ్రాహ్మణుల కోసం మీరు jyothimatrimony.comలో రిజిస్టర్ చేసుకోవాలి. అలాగే హిందువులలో అన్ని కులాల వారి కోసం hindumatrimony.netలో రిజిస్టర్ చేసుకోవాలి. ఇది గమనించండి.